అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farm. So friends, ఈరోజు వచ్చేసరికి ఏంటంటే మన ఫామ్కి సంబంధించిన చిక్స్ సేల్స్ వీడియో అండి. ఇది వచ్చేసరికి దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మొత్తం మనం 50 పిల్లల దాకా సేల్కి అయితే పెట్టాము ఈ వీడియోలో. అలాగే వాటికి సంబంధించిన ఫాదర్స్ వచ్చేసరికి ఇక్కడ తమ్నేల్లో చూస్తున్నారు కదా, ఈ మూడింటికి వచ్చిన పిల్లలు అండి ఇవి వచ్చేసరికి. సో ఇక్కడ చూసుకోవచ్చు మొత్తం ఇవి వచ్చేసరికి నేను మీకు స్టార్టింగ్లో చెప్పే కదా 50 పిల్లలు ఇవి. వీటిలో ఒక వయసు వచ్చేసరికి ఏంటంటే 30 రోజుల నుంచి 40 రోజుల మధ్యలో అయితే ఉండిద్ది. ఒక్కొక్క పిల్ల కాస్ట్ వచ్చేసరికి ఏంటంటే 1300 పడుతుంది. సింగిల్ చిక్ కాస్ట్ 1300 రూపీస్ అండి ఇది వచ్చేసరికి. అలాగే ట్రాన్స్పోర్ట్ అనేది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉంది. బల్క్గా తీసుకున్న వాళ్ళకి డిస్కౌంట్ ఉంటుంది. ప్లస్ అలాగే డిస్కౌంట్ వద్దు అనుకున్న వాళ్ళకి, ఆంధ్ర తెలంగాణ వాళ్ళకి డిస్కౌంట్ వద్దు అనుకుంటే ట్రాన్స్పోర్ట్ మనమే పెట్టుకుంటాము. సో ఫ్రెండ్స్, మరి అదండి. మీరు ఎవరికైనా కావాలనుకుంటే కింద నా టైటిల్లో స్క్రీన్ మీద నా నెంబర్ కనిపిస్తుంది, నాకు మెసేజ్ చేయండి. అలాగే ఫాదర్ మదర్ కావాలన్నా కానీ నాకు ఫాదర్ మదర్ అని చెప్పి మెసేజ్ చేస్తే నేను మీకు ఫాదర్ మదర్ వీడియోస్ అన్నీ పంపిస్తాను. సో కావాల్సిన వాళ్ళు నాకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. టైంపాస్ వాళ్ళు మాత్రం చేయమాకండి, ఎందుకంటే టైంపాస్ కాల్స్ ఎక్కువ వస్తున్నాయి. కన్ఫామ్గా తీసుకుంటాం అన్న వాళ్ళు మాత్రమే మాకు కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే నేను మీకు వీటికి సంబంధించినవి డీటెయిల్స్ అన్నీ చెప్పగలుగుతాను. సో ఫ్రెండ్స్, మరి అదండి. ఒక్కొక్క పిల్ల మాత్రం 1300 పడుతుంది.